అమరవీరుల స్ఫూర్తితో పోరాటం నిర్వహిస్తామని, అమరుల త్యాగాలు ఎన్నటికీ వృధా కావని భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు జిల్లా కమిటీ సభ్యులు ఎండి పాషా అన్నారు. సిపిఎం పార్టీ మున్సిపల్ కమిటీ సభ్యురాలు, చౌటుప్పల్ మేనేజర్, గ్రామ పంచాయతీ 16వ వార్డు మెంబర్ గోపగాని సుజాత రెండో వర్ధంతి కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు.
సిపిఎం పార్టీ మున్సిపల్ కమిటీ సభ్యురాలు, చౌటుప్పల్ మేజర్ గ్రామ పంచాయతీ 16వ వార్డు మెంబర్ గోపగోని సుజాత రెండో వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భారత కమ్యూనిస్టు పార్టీ మార్కిస్టు జిల్లా కమిటీ సభ్యులు ఎండి పాషా మాట్లాడుతూ, గోపగోని సుజాత వార్డ్ మెంబర్ ఉన్న కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించారని, పేద ప్రజల అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేశారని అన్నారు. అదేవిధంగా అమరుల పోరాట స్ఫూర్తిని కొనసాగిస్తామని, అమరుల త్యాగాలు ఎన్నటికీ వృధా కావని అన్నారు. పేదలపై పెనుభారం మోపుతూ ప్రజల జీవితాలను చిన్నాభిన్నం చేసే ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద నిరంతరం పోరాటాలు నిర్వహిస్తామని అన్నారు. ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండేది కమ్యూనిస్టులు అని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్యదర్శి బండారు నరసింహ, జిల్లా కమిటీ సభ్యురాలు Avvaru Rameshwari, municipal vice chairman Battula Srisailam Goud, municipal floor leader 17వ ward councillor Gopagoni Laxman Goud, 9వ వార్డు కౌన్సిలర్ దండా హిమబిందు అరుణ్ కుమార్, మున్సిపల్ కార్యదర్శి వర్గ సభ్యులు ఆకుల ధర్మయ్య, నాయకులు బత్తుల లక్ష్మయ్య, అవ్వరు గోవర్ధన్, బత్తుల దాసు, ఉష్కాగుల రమేష్, ఎండి ఖయ్యం పాషా, ఉష్కాగుల శ్రీను, సప్పిడి శ్రీనివాసరెడ్డి, బత్తుల రమేష్, మనోజ్ కుమార్, తూర్పునూరి మల్లేష్, ఎండి ఖాసీం, గంట శంకర్ రెడ్డి, మహేష్, లక్ష్మయ్య, స్వామి, శంకర్ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.